కార్యక్రమాలు వేగంగా సాగుతున్నాయి. కేంద్ర రాష్ట్ర పథకాల అమలు, పర్యావరణ కార్యక్రమాలు, మహిళా సాధికారిత, గృహ నిర్మాణం, ఉద్యోగ అవకాశాలు, యోగా దినోత్సవం వంటి అనేక అంశాలను జిల్లా రౌండప్ స్టోరీలో ఇప్పుడు చూద్దాం. కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ జాయింట్ సెక్రటరీ ప్రితుల్ కుమార్ బృందం కేంద్ర ప్రభుత్వ పథకాలైన ప్రధానమంత్రి కృషి సించాయి యోజన, జల్ జీవన్ మిషన్ అమలును పరిశీలించేందుకు 2 రోజుల పర్యటనలో ములుగు జిల్లాకు వచ్చింది. జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ వారిని ఆహ్వానించి వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించి పథకాల వివరాలు అందించారు. ఈ బృందం పాలెంపేట, రామప్ప చెరువు, intake well water grid, Palem వాగు ప్రాంతాలను సందర్శించి పామాయిల్ తోటల్లో రైతులతో మాట్లాడి నీటి యాజమాన్య, ఆదాయ వివరాలు తెలుసుకున్నారు. అనంతరం రామప్ప దేవాలయంలో రామలింగేశ్వరుని దర్శించుకున్నారు. మరోవైపు తాడ్వాయి అటవీశాఖ ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ప్లాస్టిక్ నిషేధం కోసం ర్యాలీ నిర్వహించి షాపు యజమానులకు అవగాహన కల్పించారు. ప్లాస్టిక్ కాలుష్యం క్యాన్సర్తో పాటు దీర్ఘకాల వ్యాధులకు కారణమని, ప్లాస్టిక్ రహిత సమాజంతోనే పర్యావరణాన్ని కాపాడగలమని ప్రజలకు వివరించారు. మేడారం జాతరను ప్లాస్టిక్ రహితంగా నిర్వహించేందుకు కృషి చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. మహిళా ఆర్థిక సాధికారత కోసం మంత్రి సీతక్క చొరవతో జగ్గన్నపేట గ్రామంలో 175 మంది మహిళలకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. మొత్తం 26,25,000 రూపాయలతో శిక్షణానంతరం వారికి కుట్టు మిషన్లు అందజేశారు. ఈ శిక్షణ స్వయం ఉపాధికి బాటలు వేస్తోందని జిల్లా సంక్షేమ అధికారి తులా రవి వెల్లడించారు. అటు జిల్లాలోని ఇంచెర్ల గ్రామంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ధనసరి సీతక్క ఇందిరమ్మ ఇళ్లకు శంకుస్థాపన చేసి లబ్ధిదారులకు పత్రాలు అందజేశారు. జగ్గన్నపేటలో భూభారతి సదస్సులో పట్టాలు పంపిణీ చేశారు. 3.5 ఏళ్లలో 20 లక్షల ఇందిరమ్మ ఇళ్లు అందిస్తామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. టాస్క్ సెంటర్లో శిక్షణ పొందిన 51 మంది నిరుద్యోగ యువతకు మంత్రి దనసరి సీతక్క, కలెక్టర్ దివాకర్ టిఎస్ నియామక పత్రాలు అందజేశారు. 16 కంపెనీల ఇంటర్వ్యూలో ఎంపికైన వీరికి ఉద్యోగ అవకాశాలు లభించాయి. ఇక 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో గిరిజన భవన్లో కలెక్టర్ దివాకర్ టిఎస్ యోగా కార్యక్రమాన్ని ప్రారంభించారు. మానసిక, శారీరక ఆరోగ్యం కోసం యోగా సాధన చేయాలని, యువత వ్యసనాల నుంచి దూరంగా ఉండాలని సూచించారు. ములుగు జిల్లా అభివృద్ధి బాటలో ముందుకు సాగుతోంది. ఈ కార్యక్రమాలు ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురావాలని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.